నమస్కారం, welcome to rasi phalalu with Guruji. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర రాశిఫలాల్లో తొమ్మిదవదైన ధనస్సు రాశివారి jathakam ఎలా ఉందో వివరంగా తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అద్భుతమైన యోగాన్ని ఇస్తుంది. మీ రాశ్యాధిపతి గురువు కాబట్టి ఈ సంవత్సరం మీకు విజ్ఞానం, అదృష్టం రెండూ కలిసి వస్తాయి. గతంలో మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి కొత్త ఆశలతో మీ జీవితం ముందుకు సాగుతుంది. మరి మీ కెరీర్ మరియు ఉద్యోగం ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో ధనస్సు రాశివారికి ఉద్యోగంలో గొప్ప మార్పులు సంభవిస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతాల పెంపు ఈ సంవత్సరం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా టీచింగ్, బ్యాంకింగ్ మరియు ఆధ్యాత్మిక రంగాల్లో ఉన్నవారికి ఇది సువర్ణకాలమని చెప్పవచ్చు. మీరు చేసే పనిలో స్పష్టత ఉండటం వల్ల పై అధికారుల మెప్పు పొందుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా సొంతంగా ఎదగడానికి ఇది సరైన సమయం. మరి మీ ఆర్థిక పరిస్థితి మరియు ధనయోగం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఆరు ధనస్సు రాశివారికి చాలా బలంగా ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విదేశీ పెట్టుబడులు లేదా పూర్వీకుల ఆస్తి ద్వారా ధనం లభించే సూచనలు ఉన్నాయి. అయితే దానధర్మాల కోసం లేదా తీర్థయాత్రల కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంది. ఇల్లు లేదా భూమి కొనుగోలు చేయాలి అనుకునేవారికి ఈ సంవత్సరం కల నెరవేరుతుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి దీర్ఘకాలంలో మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం మీ ఆరోగ్యం గురించి చూద్దాం. ఆరోగ్య విషయంలో ధనస్సు రాశివారు రెండు వేల ఇరవై ఆరులో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే కాలేయ సంబంధిత సమస్యలు లేదా స్థూలకాయం ఇబ్బంది పెట్టవచ్చు. క్రమం తప్పకుండా నడక లేదా యోగా చేయడం వల్ల మీరు ఫిట్గా ఉంటారు. మానసిక ప్రశాంతత కోసం మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోండి. మీ నాన్నగారి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం మంచిది. మరి మీ కుటుంబ జీవితం మరియు బంధాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. కుటుంబ జీవితం రెండు వేల ఇరవై ఆరులో చాలా ప్రశాంతంగా సాగుతుంది. మీ ఇంట్లో మంగళకరమైన కార్యక్రమాలు జరుగుతాయి. పిల్లల చదువులు లేదా వారి విజయాలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. పెద్దల అంగీకారంతో వివాహం జరిగే యోగముంది. జీవిత భాగస్వామితో తీర్థయాత్రలకు వెళ్లే అవకాశముంది. మొత్తానికి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇక విద్యార్థుల చదువు మరియు భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలి అనుకునే విద్యార్థుల ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. రీసెర్చ్ చేసే విద్యార్థులకు కొత్త ఆవిష్కరణలు చేసే అవకాశం లభిస్తుంది. గురువుల సలహాలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. చివరగా రెండు వేల ఇరవై ఆరులో ధనుస్సు రాశివారు పాటించాల్సిన పరిహారాలు. మీ అదృష్ట సంఖ్య మూడు. మీ అదృష్టవారం గురువారం. మీ అదృష్ట రంగు పసుపు లేదా బంగారం రంగు. పరిహారం: ధనుస్సు రాశివారు ప్రతి గురువారం దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయ స్వామిని పూజించడం చాలా మంచిది. అలాగే గురువులను లేదా పెద్దలను గౌరవించి వారి ఆశీస్సులు తీసుకోవాలి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.